Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అసలు రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియట్లేదండి. మేమైతే ఫుల్ రిలాక్స్ అవుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, నచ్చినవన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ పిల్లలు కూడా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ రోజు వాళ్ళకి ఇష్టమైన పని ఏంటంటే గార్డెనింగ్, మొక్కలకి నీళ్లు పోయడం. రోజు ఇష్టంగా పోస్తుంటారనమాట. 2 రోజులుగా వర్షాలు పడి పోయాల్సిన అవసరం రాలేదు. అండ్ ఇప్పుడు ఈరోజు నిన్న కూడా కొంచెం ఎండ వచ్చేసరికి కొంచెం వాటరింగ్ చేయండి అంటే ఇద్దరు పోటీలు పడి మరీ మొక్కలన్నిటికీ నీళ్లు పోస్తూ ఉన్నారన్నమాట. రోజు మేం పోస్తాం మేం పోస్తాం అంటూ ఉంటారు.
తీసుకుందాం.
తే
మన చెట్టు కాయే కదా, మన చెట్టు కాయ కాదు.
మన చెట్టుకున్న కాయ ఒకటి కాదా? అవును, అక్కడ మామిడి చెట్టు లేదు కదా.
అక్కడిది, అక్కడి నుంచి దుబుకు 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 అని.
ఓ అక్కడి నుంచి వద్దులే, అది మనది కాదు నాన్న. అవో ఆ చెట్టు అక్కడ మామిడి చెట్టు ఉంది కదా వెనకాల, అది ఊడి పడింది.
అక్కడి నుంచి ఇలా వచ్చి ద్వా ద్వా
అబ్బా అబ్బా, ఏందమ్మా ఏ దబా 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 అని పడిపోయిందా? చూసావా నువ్వు?
అక్కడి నుంచి దుమ్ అక్కడ దొల్లింది. అక్కడికి నేను
ఇక్కడ దొల్లిందా? ఓ తీసుకుందామా మరి మనం?
వద్దు, వాళ్ళది.
వద్దా? ఏ వాళ్ళదా? వాళ్ళది మనం తీసుకోకూడదా?
వాళ్ళు మా ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
మరి పిలిచావా వాళ్ళని?
పిల్లలే ఏం పిల్లను
మరి పిలిచే వెళ్ళి. ఒరే నీ జుట్టు ఎలా ఉందో తెలుసా?
ఎలా?
పాకి పైనలా ఉంది. ఇగో ఇలా పెట్టి గుచ్చుకుంటుంది. ఇక్కడ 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 గుచ్చుకుందా? మొత్తం పాకి పైన జుట్టే.
ఇంకా హాలిడేస్ అనగానే పిల్లలకి అంతా రిలాక్సింగ్, రెస్టింగ్ ఇదే ఉంటుంది కదండి. కాకపోతే మనం కొన్ని బేసిక్స్ అట్లాంటివి నేర్పించాలి అని అనుకుంటే హాలిడేస్ టైమ్ is best కదా. సో ఎస్పెషల్లీ మ్యాథ్స్లో ఎవరైనా వీక్ ఉన్నారు అలాగా అని అనుకుంటే ఎస్పెషల్లీ క్యాలిక్యులేషన్స్లో బాన్జో ట్రై చేయొచ్చండి. బాన్జో ఏంటంటే మనకి పేపర్ పెన్ అవసరం లేకుండా మెంటల్ మ్యాథ్ చేయడానికి, అంటే క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా మైండ్లోనే చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. పిల్లల క్యాలిక్యులేషన్ స్పీడ్లో చాలా వరకు చేంజ్ వస్తుంది. ఎందుకంటే దీనిలో ఒక సెపరేట్ టెక్నిక్స్ చెప్తారనమాట. అంటే మనకి రెగ్యులర్గా ఉండే టెక్నిక్స్ కాకుండా మనకి fastest human calculator Neelakantha Banju గారు డెవలప్ చేసిన ఇదన్నమాట ఇది. సో ఆ టెక్నిక్స్ అన్నిటినీ వీళ్ళు ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తారు. సో మనకి ఇప్పుడు హాలిడేస్ అయినా మనం ఎటైనా ట్రావెలింగ్ చేస్తున్నా అటు ఇటు వెళ్తున్నా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా ఎక్కడైనా సరే మనము క్లాసెస్ అయితే వినొచ్చు. ఎస్పెషల్లీ ఎవరైతే ఎక్కువ తిరుగుతూ ఉంటారో, రోజు ఒకటే చోటకెళ్ళి నేర్చుకోనే పాసిబిలిటీ ఉండదు, అట్లాంటి వాళ్ళకి పర్ఫెక్ట్. ఆన్లైనే కాబట్టి మనం టైమింగ్స్ అవన్నీ చూసుకొని దాన్ని బట్టి ఎక్కడంటే అక్కడ లాగిన్ అయ్యి మంచిగా 1-to-1 class అనమాట. అందరికీ ఒకటే కాకుండా 1-to-1 డైరెక్ట్ ఇంటరాక్షన్ తోటి. అది కూడా ఏదో క్లాస్ వింటున్నట్టుగా అలా ఉండకుండా ఒక ఫన్ వేలో ఇదంతా నేర్పిస్తూ ఉంటారన్నమాట. ఒక ఫన్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా దీన్నైతే ఎలా చేయొచ్చు, దాన్నైతే ఎలా చేయొచ్చు అని సింపుల్ టెక్నిక్స్ తో నేర్పిస్తారు. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చండి. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. Demo class, free demo class కూడా మీరు ట్రై చేయొచ్చు. మీకు ఎలా అనిపించింది అనే దాన్ని బట్టి మీరు ఫర్దర్ గా ప్రొసీడ్ అవ్వచ్చు. ఇది ఓన్లీ ఇండియాలోనే కాదండి, మనకి అబ్రాడ్ కంట్రీస్ లో కూడా ఉన్నాయి. యుఎస్, UAE, Australia ఇట్లా రకరకాల కంట్రీస్ లో కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది. ఆ టైం స్లాట్స్ లో మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే బాన్జూ లింక్ నేనైతే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలాగే పిన్ కామెంట్ లో కూడా పిన్ చేస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి అక్కడ నుంచి మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే అసలు డెమో క్లాస్ ట్రై చేసి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
ఏం చేసావు షన్ను? చపాతీ పెట్టావా బసవాకి? ఓగో
నువ్వు
పెట్టు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
లాగేసుకుంటావు కాదు, నువ్వు దా పెట్టు, మంచిది. వెళ్ళు.
Hello, nice to meet you.
అమ్మా అమ్మా అమ్మా, బసవయ్య వెనకాల చూడు.
Nice to meet you. ఏం చూడాలి? ఏముంది? టైల్ ఉందా? అంతే అంతే, ముందుకెళ్ళి సామర్. అంతే.
స్మెల్ వచ్చిందా?
స్మెల్ వచ్చిందా?
ఏం వాసన వస్తుంది? హనీ టైప్ వాసన వస్తుందా? దీని దగ్గర వస్తుందండి, ఏంటో తెలీదు.
వెనకాల ఏముంది?
ఇగో
ఏమది? ఏంటది?
గోపురం.
మోపురం
చెన్న, అదేంటో తెలుసా? మోపురం. నా కాపురం బాగుండాలని నువ్వు ఆ మోపురానికి దండం పెట్టుకోవాలి.
నీ కాపురం బాగుండాలని ఈడు ఆ మోపురాన్ని పెట్టుకో.
మరి అంత పెద్ద మోపురం ఉంది కదా, పెట్టుకున్నావా? దండం పెట్టుకున్నావా షన్ను? ఏమని దండం పెట్టుకున్నావు చెప్పు.
కాదు, చిక్కిపోయింది.
తండ్రి
ఓం తండ్రి,
ఇది ఇంతలా ఉంటుంది, చిక్కిపోయింది. దీనికి ఎవరు ఫుడ్ పెట్టట్లేదు అనుకో.
అందరూ బాగుండాలి.
దాని కొమ్ములు కూడా చూడు.
అందరూ బాగుండాలి. శివయ్య వినిపించట్లే.
పిలుస్తున్నావా? ఎవరిని పిలుస్తున్నావు?
శివయ్య
బసవయ్యని. బసవయ్య దీని పేరు. నువ్వు శివయ్య అని పిలుస్తున్నావా బసవయ్యని? షన్ను, నువ్వు బసవయ్యని ఏమని పిలుస్తున్నావు?
శివయ్య.
బసవయ్యని శివయ్య అని పిలుస్తున్నావు. అగో చూసింది చూడు, చూసావా? ఏమని షన్ను?
ఏంటంటే అన్న గేట్ తీసి ఉంటాడు.
లేగుతుంది. అమ్మో లోపలికి వెళ్దామా అనుకుంది. అప్పుడు భయమేసి గేట్ క్లోజ్ చేసేసా.
అవునా? లోపల
అప్పుడు రాలే.
అవునా? లోపలికి వెళ్దామా అని ఎవరు అనుకున్నారు? నువ్వా బసవయ్య?
బసవయ్య.
మరి నీకెలా తెలిసింది?
నాకు తెలుసు.
నీకు తెలుసా? ఇంకేమనుకుంది? ఆవుకు హంగ్రీ అందా?
అనలేదు.
అనలేదా? నీకు హంగ్రీ అందా?
నేను అస్సలు అడగలేదు.
నువ్వు అస్సలు అడగలేదు. ఎక్కడ తినమంటావో నని మా ఓడు.
నా మాట మాట్లాడుకో.
ఏ
నా మాట.
ఒరే దారా
ఆ మాట మాట్లాడకంట, విన్నావా అమ్మా? ఏ మాటరా?
నా మాట.
నమాట?
నా మాట.
ఒరే, నాకు టమాటా తెలుసు కానీ నా మాట తెలీదురా.
హకునా మటాటా.
హూన మటాటా.
హక్కు నా మాట
హూన మటాటా.
సరే, మరి నువ్వు హంగ్రీయా? అన్నం తిందామా?
హూన మటాటా.
చెప్పు, హంగ్రీ ఉన్నావా? అన్నం తిందామా?
అప్పుడే నా మాట మాట్లాడుకో.
ఓకే సరే సరే, మరి బస్వాని అడుగుదామా?
బసనం బసనం బస బస బసనం.
సరే బస్వాని అడిగిరా, హంగ్రీయా అని అడిగిరా. నీకు తెలుసు కదా బస్వా ఏమంటదో, ఇందాక చెప్పింది కదా.
దా అడుగుదాం దా.
తినిందో లేదో చూసిరా వెళ్ళు.
వెళ్ళు, తినిందో లేదో చూసిరా. బస్వాకి అన్నం పెట్టిందంట అమ్మమ్మ, చూసిరా వెళ్ళి.
నాకు తెలుసు.
మంచినీళ్ళు కావాలా అని అడిగి ఓ బకెట్తో మంచినీళ్ళు పెట్టండి. అలా
వాటర్ కావాలేమో అడుగు బస్వాని. అమ్మా వెళ్ళాడయ్యా పెద్ద మనిషి. ఇదిగోండి ఈరోజు స్పెషల్ లంచ్, చింత చిగురు మాంసం, కట్ట చేపల ఇగురు, రెండు సూపర్గా ఉంటాయి. ఇక్కడ కట్ట చేపలు బాగా దొరుకుతాయి అన్నమాట. మేము హైదరాబాద్లో కట్ట చేపలు వండుకోము, ఎక్కువ కొరమైన చేసుకుంటూ ఉంటాం కదా. కట్ట చేపలు అయితే మనకి చాలా హెల్దీ, హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చిన్న చిన్న చేపలు ఉంటాయి అన్నమాట. సో కట్ట చేపలు చించిగురు దొరుకుతుంది కదా ఇప్పుడు, అందుకని అదేసి చించిగురు మాంసం వండింది. నాకు ఇలా కలుపులేసిన మటన్ అట్లా అంటే ఇష్టము. మా ఇంట్లో వండం మేము, ఓన్లీ మటన్ కర్రీ చేస్తాము. బట్ ఇక్కడ ఇలాగా గోంగూర మటన్, చింత చిగురు మటన్, టమాటా మటన్ ఇట్లాంటివన్నీ చేస్తామన్నమాట మా అమ్మ. సో ఇది చింత చిగురు మటన్, కట్ట చేపల ఎగురు ఈరోజు లంచ్ స్పెషల్స్. ఏంటి షన్ను?
చూసేసి తర్వాత నాకు ఇవ్వాలి.
ఓహో, ఏంటి ఇప్పుడు మీరా చూసుకునేది?
యా, చాలా బాగుంది.
అదేంటో చెప్పరా, ఆ ప్యాకెట్ ఏంటో చెప్పరా షన్ను, నీకు ఇచ్చేస్తాం. ఏమని రాస్తుంది
ఇక్కడ ఏమని రాస్తుందో చెప్తే నీకు ఇచ్చేస్తా.
అదేంటో చెప్ప.
అదేంటో చెప్పు చాలు, అక్కడ రాసిన చదవరని రాదు నా నాడికి.
ఏంటిది ఇది?
తెలీదు.
సరే నీకేం తెలుసు చూడు అందులో.
ఇందులో ఏమేమి తెలుసు నీకు చెప్పు.
నాకు తెలీదు.
ఇది తెలుసా?
ఈ ప్యాకెట్ ఇది ఇచ్చి, ఇది ఇచ్చి మోల్డ్స్ ఇది లైవ్ దాస్తా.
అక్రాలు.
వడియాలు.
వడియాలు ఇవి.
ఒడియాలు. ఓకే, నాకు ఇవ్వు.
ఉప్మా రవ్వ అనేది.
జస్ట్ వాటర్ బాయిల్ చేసి అందులో వేసేస్తే రెడీ.
ఇదేంటి చెత్త?
మీరు కూడా వండేయచ్చు ఈజీగా.
ఇదేం బిస్కెట్? బిస్కెట్ కాదు, ఇది ఒడియాలా?
వడియాలు నాన్న. అక్కడ రాస్తుందిగా.
ఇదేంటి? ఇది ఒడియాలు. అన్ని ఒడియాలు ఉన్నాయి చూడు, ఎన్ని ఒడియాలు. గుమ్మడికాయ, గుమ్మడికాయ అని రాసింది మమ్మ.
దాని మీద మూత పెట్టలేదే.
గుమ్మడికాయ వడియాలు.
ఫ్లేవర్ ఫ్లేవర్ అందుకే ఫ్లేవర్ తాగుదాం.
ఇది బయట
బాబా.
నాకు ఇది పాలకూర నువ్వుల ఫ్లేవర్. ఇది సగ్గుబియ్యం ఒడియాలు.
మూత
దీని మీద ఫ్లేవర్ రాస్తుంది. టమాటా ఒడియాలు, క్యారెట్ ఒడియాలు. ఇది ఫ్రైడ్ రైస్ చేసి పెడతారు.
మాది అయిపోయింది. నెక్స్ట్ వీళ్ళు చూసుకుంటున్నారు ఏమో వచ్చినాయి ఏంటి అని.
రాగి ఒడియాలు.
చూసుకోండి, మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే అమ్మమ్మని అడగండి. ఓకే
ఓకే, మామిడి ఒడియాలు,
షన్ను, నీకేది కావాలో చూసుకో. ఏది కావాలి నీకు?
మిరప ఒడియాలు, కరివేపాకు ఒడియాలు. అయ్యింది మమ్మీ, అన్ని ఉప్మా రవ్వలు ఉన్నాయి.
రకరకాల ఇన్స్టెంట్ మిక్స్.
జీడిపప్పు ఒడియాలు,
బొంబాయి రవ్వ ఒడియాలు,
జీడిపప్పు వడియాలంట నీ మనవాడు చూడు.
ఉమ్మా ఒడియాలు,
షన్ను ఏంటయ్యి?
అప్పడం కూడు. ఏంటి మమ్మీ ఇవన్నీ?
ఏ వడియాలు?
ఏం వడియాలు?
వాడు తల మీద అలా పెట్టు తలము.
బాగుంది. ఏ వడియాలు చెప్పు?
సగ్గుబియ్యం. ఏం వడియాలు ఇవి? వీణా వడియాలు
జీ
బియ్యం ఒడియాలు.
కాదు,
సగ్గు బియ్యం వడియాలంట. ఇందాక ఎవడరా జీడిపప్పు వడియాలు అందే?
అవిసె గింజల వడియాలు. అవిస అది కాదు, ఇది అవిసె గింజలు వడియాలు.
ఆవేశ.
అది అది ఇది
అదేంటి షన్ను?
ఇలా కూడా చేయొచ్చు.
ఇదేంటిది?
ఇది కారము,
ఇది
ఇది సాల్ట్.
సాల్ట్ కాదు,
సాల్టా?
మరి ఏంటిది?
ఒకటి సాల్ట్ అంట, ఒకటి కారం అంట.
ఇది దోశ మిక్స్ రవ్వ.
ఇది కారము,
అవి మీరు కూడా చేసేసుకోవచ్చు నాన్న.
గులాబీలా
వడియాలు,
అది ఒక రకం వడియాలు.
కారం చిప్స్.
శనగ ఆవకాయ.
కారం చిప్స్ అంటాడు.
ఇది పచ్చడి,
ఇది పచ్చడి చిప్స్.
పచ్చడి చిప్స్. I'm done.
చూసారండి?
ఇది బీట్రూట్ వడియాలు మమ్మీ, బీట్రూట్ వడియాలు.
నాకు బీట్రూట్ వడియాలు, నా కొడుకు కూడా చూసావా మరి?
నీ కొడుకు కూడా నీకే ఇస్తున్నాడు చూడు.
బీట్రూట్ అనగానే
బీట్రూట్కే బ్రాండ్ అంబాసిడర్ అయిపోయావు నువ్వు.
ఏ పడేద్దారా, పడేయద్దు తప్ప.
పడే తిరిగిపోతాయి, చిన్నగా పెట్టు. ఓకే.
ఓకేనా?
అయ్యి నానొచ్చారు, నానొచ్చారు. నా నాన్నొచ్చారంటే చేతిలో కవర్ లేకుండా రారు. చాకే సామె తాత వచ్చారు, ఏవో తెచ్చారు.
రండి కన్నయ్యలు.
గో 3 డేస్ కంటిన్యూస్గా నేను బజ్జీ మిక్చర్ తిన్నాను.
చూసా?
ఏ this is for you.
యో సాకేత్ తాత చూడు ఎంత తెచ్చారు.
వాడేడి ఏంటి? ఓ
Bajji mixture, let's go.
ఇగో కన్నయ్య,
సారీ, బజ్జీ మిక్చర్ నాకు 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 నాకు
మరి నిన్న కూడా తిన్నా.
ఇది నీకు, ఇది చెల్లికి.
నాకు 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 thank you. ఓయ్ బాదాం గేర్స్, వావ్ సూపర్.
చెల్లిని పిలు.
భీమవరం వస్తే B for Bhimavaram, B for bajji mixture, B for బాదం గేర్. తాక్కుండా వెళ్ళకండా.
సూపర్.
To the rescue!
Super man to the rescue.
Super man అంట.
ఇదిగో చూడు, అమ్మమ్మ చేతిలో ఏమని చూడు.
ఇదేంటిది? ఇదే
తెలీదు.
తెలీదు, తిన్నావు కదరా నిన్న.
బజ్జీ మిక్చర్.
ఏంటో నవ్వేస్తున్నారు, ఇంకేముంది
నీకోసమే మమ్మీ స్పెషల్.
బాబాయ్? ఏంటి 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 బాబాయ్, ఏంటి నా కడుపులోనే పోతుంది, త్వర రమ్మనండి.
అది చూడు రారా వచ్చేసాయి.
నా కూతురు ఏమడుగుద్ది?
నేను చాలా అడుగుతానే. ఏ చెప్పి చిన్న రసాలు వచ్చినాయి. నాకే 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 తినే తక్కువ గోల ఎక్కువ.
అదే మరి మంచి వాసన.
మా నాన్నకి పొద్దున్న అన్న, నాన్న చిన్న రసాలు అయిపోతున్నాయి అని, అంతే సాయంత్రం కల్లా తెచ్చేసారు. Daddy thank you.
Okay
Okay అన్నారా వద్దన్నారా? అంటే
ఓకే
ఓకే ఓకే. డాడీ ఇంకేదో పట్టుకొచ్చేసారు.
మీ అమ్మకమ్మా.
అబ్బో కూతురుకి అయిపోయింది, ఇంక అమ్మకా మల్లెపూలు.
ఓ పువ్వులు,
అబ్బో ఎన్ని మల్లెపూలు,
బోల్డ్ అని మల్లె పూలు.
దేవుళ్ళకా దేవతకా? ఏం చెప్పండి. ఇదిగోండి మల్లెపూలు, గుమ్మని వాసన చేస్తున్నాయి డాడీ.
ఓ పువ్వులు నాకు రూమ్ లోకి వచ్చేసినాయి.
పట్టుకొస్తుంది వాసన.
షన్ను, ఎవరికమ్మా పువ్వులు?
వచ్చేసినాయా?
ఏ
ఏయ్,
వాసన చూడకూడదు. ఎవరి?
ఎవరికి పువ్వులు?
ఎవరికి స్మెల్? ఎవరు పువ్వు?
ఏ
అమ్మది.
అమ్మకే అంట. ఈడో అమ్మ కూచిగాడు. ఒరే అమ్మకి అమ్మ ఉందిరా, ఆమె కోసం ఇయ్యి.
ఆ అమ్మకి ఒక అమ్మ ఉన్నది, పెద్దమ్మ, ఆమె కోసం.
ఆ అమ్మకు ఒక అక్క కూడా ఉంది.
అమ్మక్క కోసం
అమ్మక్క కోసమా? ఇగో అమ్మకి ఇచ్చేవి.
గోల్డెన్ పువ్వులు.
మా ఇంట్లో జరిగింది, అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగే చేసే చేసే పనుల్లో ఇదొకటి, which is this one, cinema చూడడం అనమాట. ఇదిగోండి సాకేత్, సౌమిత్, డాడీ ముగ్గురు ఉన్నారు. మమ్మీ ఏమో పడుకుంది, మా శను బాబు వాడికి ఇక్కడ పెట్టాము, మేము చూస్తున్నాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? కనిపిస్తుంది అక్కడ? కనిపించదులేండి మీకు. 11 అవుతుంది నైట్ 11. ఈ టైం మా ఇంట్లో అందరు గ్రా నిద్రపోతా ఉంటాం. సో రాత్రిపూట కూర్చొని చూడాలి అని ఇలా సినిమా పెట్టుకొని చూస్తున్నాం అనమాట. ఇదిగోండి పిల్లగాళ్ళు మేము. బాగుంది సినిమా, I mean ఇంట్రెస్టింగ్గా ఉంది, సస్పెన్స్ సాగుతుంది. ఏం సినిమా అంటే ఇది officer on duty, officer on duty అది cinema, investigation movie.
On the duty, on duty.
So far ఇప్పటి వరకు ఒక 1 hour movie అయింది. It's good. మేము 10 o'clock start చేసాం కదా, it's good.
Okay.
మొత్తం చూసాక ఎలా అనిపించింది ఏంటని చెప్తానులేండి. సరే ఇప్పుడు మేము మూవీ చూస్తున్నాం అనమాట. మూవీ టైం. సెకండ్ షో ఎప్పుడు చూడలేదు కదా, ఇదనమాట మా సెకండ్ షో.
నా చూడండి వెళ్ళండి పొద్దున్నే అంట. ఎందుకు పొద్దున్న లేచి ఏం చేయాలి మీరు?
ఎల్లుండి పొద్దున్నే లేయాలంట.
కాలేజ్కి వెళ్ళాలా, స్కూల్కి వెళ్ళాలా, ఆఫీస్కి వెళ్ళాలా, ఏంటి?
మీ అందరికి టిఫిన్ పెట్టద్దా?
ఇదిగో డిప్లొమాట్ అంటే
మా టిఫిన్లు మేమేం దొరకలేము.
ఈ సినిమా అడుగుతున్నాడు చూద్దాం.
ఇదా నెక్స్ట్ చూద్దాం, రేపు చూద్దాం.
రేపు చూద్దాం నాన్న.
అయిపోయిందండి ఆఫీసర్ ఆన్ డ్యూటీ మూవీ అయితే అయిపోయింది. టైం కరెక్ట్గా 12 వస్తుంది. ఆడ 12 వస్తుంది. రేపు బంద్ చేయరా. ఇప్పుడే మూవీ అయిపోయింది. మూవీ బాగుంది, మంచి ఇన్వెస్టిగేషన్ మూవీ. లాస్ట్ వరకు కూడా మంచిగా లాక్కొచ్చారు. సో చూడొచ్చు. మా నాన్న వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. సరే వెళ్ళిపోదాం.
ఎల్లుండి పొద్దున్నే లేయాలంట.
ఎవరు డాడీ పొద్దునే లేవాలి? మేమా? మేము మా ఇంట్లో లేని డాడీ పొద్దున్న లేవడానికి. అమ్మా అరే ఈడు కూడా పడుకోకుండాను.
అరే వాడు కొడుకు.
ఏం చేశారా ఇప్పటివరకు?
గడ్డి ఇప్పుడు దాకా డాంగ్ డాంగు చూసేసాడు.
ఏం చేశారా 12 వరకు?
డాంగ్ డాంగ్.
డాంగు డాంగు చూసాడంట. సరే అయితే చలో guys, let's go. Good morning, చిచి గుడ్ నైట్.
Good night.
మా సెకండ్ షో అయిపోయింది, మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు పై ఫ్లోర్కి. Okay let's go.
లెగండి అమ్మా, లెగండి.
మూవీ బాగుంది, చూడొచ్చు. ఎందులో ఉంది? నెట్ఫ్లిక్స్లో ఉంది.
నెట్ఫ్లిక్స్.
పొద్దున్న టిఫిన్ ఏంటి మీకు?
ఏంటి ఇప్పుడే చెప్పాలి? అర్ధరాత్రి 12ంటికి మా నాన్న రేపు పొద్దున్న టిఫిన్ ఏంటి, ఏం కావాలి అని అడుగుతున్నారు. ఏమో సార్, ముందు పడుకొని లేసి ఆ తర్వాత చూసుకోవాలి. మీరు ఏం పెడితే అది తింటాం సార్,
ఎరా, ఏం కావాలి నీకు?
సరేనా?
నిద్ర అయితే వస్తుంది.
ఓకే చాలా bye, good night.
Bye, good night.
ఏం కావాలి? ఇడ్లీ, మినపాయ, పూరి, చపాతి.
బాబాయ్ బాబాయ్ మొత్తం హోటల్ మెనూ అంతా చెప్పేస్తున్నారు.
ఆడి తినేదేం ఉండదు అలా.
ఆడు నాకేమొద్దు అంట మీ కొడుకు.
ఎంత ఆనందం ఏదన్నా వద్దంటే.